నమస్తే, నా పేరు Jayanthi Vishnu Priya. నేను పాడబోయే పాట ఇప్పుడు సారంగ పాణి పదములు. నిన్ను దైవమనుచు ఎట్లా నమ్ముదునయ్యా, నిన్ను దైవమనుచు ఎట్లా నమ్ముదునయ్యా, ఇన్నాళ్ళ వలె ఇకను మదిలో, ఇన్నాళ్ళ వలె ఇకను మదిలో, నిన్ను దైవమనుచు ఎట్లా నమ్ముదునయ్యా. ఉన్న సంశయమే విన్నవించెదనిపుడే, వెన్నముచ్చిలి తిన్న వేణుగోపాల. ఉన్న సంశయమే విన్నవించెదనిపుడే, వెన్నముచ్చిలి తిన్న వేణుగోపాల దేవా. నిన్ను దైవమనుచు ఎట్లా నమ్ముదునయ్యా, ఇన్నాళ్ళ వలె ఇకను మదిలో. చెల్లుబో జమదగ్ని చెప్పిన నెపమున ఎల్లభూతములు తల్లడమందగా, చెల్లుబో జమదగ్ని చెప్పిన నెపమున ఎల్లభూతములు తల్లడమందగా, నుళ్ళము చెదర కత్యుగ కోపమున తల్లిని ఖడ్గమున తలద్రుంచితివకట. నుళ్ళము చెదర కత్యుగ కోపమున తల్లిని ఖడ్గమున తలద్రుంచితివకట. నిన్ను దైవమనుచు ఎట్లా నమ్మితినయ్యా. వేదశాస్త్రముల ప్రవీణుడై అరుదెంచి పేదవటుడై బలిని ప్రార్థించి వేడగా, వేదశాస్త్రముల ప్రవీణుడై అరుదెంచి పేదవటుడై బలిని ప్రార్థించి వేడగా పాదత్రయం బుర్వి పాత్రుడని అర్పించ పాదత్రయం బుర్వి పాత్రుడని అర్పించ నాదట పాతాళ మనగబెట్టితివయ్యో నాదట పాతాళ మనగబెట్టితి వయ్యో. నిన్ను దైవమనుచు ఎట్లా నమ్ముదునయ్యా ఇన్నాళ్ళ వలె ఇకను మదిలో. ఏ లోకముననైనా ఇటి వింతలు గలవా ఇలాగు సుగ్రీవుడితవు బల్కగానే. ఏ లోకమున ఏ లోకమునైనా ఇటి వింతలు గలవా ఇలాగు సుగ్రీవుడితడు బల్కగాని. నీలావు తెలియుటకై నిరపరాధి అయిన వాలినొక్కమున వసుదగూల్చితి వహ. నీలావు తెలియుటకై నిరపరాధి అయిన వాలినొక్కమున వసుదగూల్చితి వహ. నిన్ను దైవమనుచు ఎట్లా నమ్ముదునయ్యా ఇన్నాళ్ళ వలె ఇకను మదిలో నిన్ను దైవమనుచు.